Ramakrishna, lecturer in Sanskrit, Telangana. నేను మధ్యాహ్నం వచ్చిన సార్, మీరు
లేదు,
5, 6 work 5, 6, 7, 8,
సార్తో కలిసాను మాట్లాడాను. పేరేంటి? MUNICIPAL
ఓకే.
కొడుకు పేరు భోగ గణేష్ అని చెప్పి.
మన పార్టీ సార్.
Thank you sir, thank you very much.
మన RK
అవును.
నిన్ననే పిల్లలకు గుర్తు చేసిన, నేను ఈ టీచింగ్ ఫీల్డ్కి రావడానికి కారణం నరేందర్ రెడ్డి సార్.
అవునండి.
నేను ఇండికేషన్స్ చెప్పే విధానం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసిన సార్, ఇది నుండి ఆన్సర్ నుండి క్వశ్చన్కి వస్తుండే అని పిల్లలకి ఇద్దరు ఒక 1 వీక్ బ్యాక్ ఎక్స్ప్లెయిన్ చేసిన.
ఈ గేటు ఒకసారి ఓపెన్ చేయమని.
మ్యాథ్స్.
మెసేజ్ కానీ ఆల్మోస్ట్ చాలా.
మీకు తెలుసు మనకు ఉన్నటువంటి ప్రాధాన్యత గత 10-12 ఏళ్ళుగా మనం కోల్పోతున్నటువంటి అంటే ఏవైతే విద్యారంగంలో మనకు ఉన్నటువంటి ఇబ్బందులు ఏంటి అవన్నీ కూడా మనకు ప్రస్ఫుటంగా తెలుసు. మరి ఈరోజు మన దగ్గరకు వచ్చింది ఎవరంటే 1997లో కేవలం బిఎస్ఎస్ఎల్ఆర్ మీద సైకిల్ తొక్కుంటూ ట్యూషన్లు చెప్తూ ఈరోజు మీ ముందు ఈ విధంగా ఒక మ్యాన్ ఆఫ్ సింపుల్సిటీ, అంటే ఎక్కడా కూడా మనకు ఆ హుందాతనం కానీ, అంటే నేను చూసినటువంటి సారు మీకు అంటే కూడా కొద్దిగా నాకు అవగాహన ఉంది కాబట్టి చెప్తున్నా. Simple a man of simplicity అంటే ఎక్కడ కూడా ఆ దర్పం కానీ అవి ఏవి కానీ ఉండవు.
మరి 1997లో ఒక బిఎస్ఎస్ఎల్ఆర్ ఒక ట్యూషన్ తర్వాత వాళ్ళ పేరెంట్స్ కూడా ఉన్నారు. మళ్ళీ మా కాలేజీకి వెళ్ళినా కూడా అదే పరిస్థితి. మరి మనకు సంబంధించినటువంటి అంటే ఇన్ని సంస్థలు అటు దాదాపు కేజీ నుంచి పీజీ వరకు ఇవన్నీ సంస్థలను నెలకొల్పి కేవలం ఒక వ్యక్తి ఇంతటి పెద్ద సామ్రాజ్యాన్ని సృష్టించుకొని మరి ఎన్ని సమస్యలు ఒడిదుడుకులు మనం రోజు ఇప్పుడు సారే ఉన్నారు, నేనే ఉన్నా, మనకున్నటువంటి స్టాఫ్ వేల మంది ఉన్నటువంటి విద్యార్థులు ఉన్న వాళ్ళ విషయంలో మరి ఎంతటి సంయమనం, ఎంత ఓర్పు, ఎంత సహనం ఉండాలో ఆలోచించండి. ఉద్యోగులమైనటువంటి మనం కూడా భాగమే. మనకి ఇవాళ ఇన్స్టిట్యూషన్స్ మంచిగా నడవాలన్నా ముందు మన ప్రయోజనాలు కూడా ఇంపార్టెంట్. ఎంతసేపు కళాశాల గురించి మాట్లాడినాం ఓకే, అందులో ఉన్నటువంటి నిధుల సమస్య అవన్నీ ఉన్నాయి, కానీ మనకున్నటువంటి పెండింగ్ సమస్యల గురించి కూడా ప్రస్తావించాల్సిన అసలు అంటే వచ్చేటువంటి అవార్డులు అయితే సంవత్సరానికి ఒక 5-6 మనకు అవార్డులు వస్తుంటాయి సార్కు. మరి ఎన్నో ఇలాంటి విజయాలు చూడండి. మీకు అంటే సార్ కూడా సందర్భంలో తెలియదు, గర్ల్స్ కాలేజ్లో ఒక అమ్మాయి నేషనల్కే ఎంపిక అయిందనే విషయం తెలియగానే ఆ అమ్మాయికి 1,00,000 రూపాయలు విలువ చేసి ఒక సైకిల్ కొనడం జరిగింది. అంటే ఎక్కడా కూడా అదేవిధంగా కరోనా టైంలో అసలు మనకు క్యాంపు నిర్వహణ అనేటువంటి అసలు అర్థం కాలే మేము ఎట్లా చేయాలనేది. ఎందుకంటే మనము ఈ కరోనా కండిషన్ ఎలా మనం ఆ సమస్యని బయట పెట్టుకోవాలి, ఎట్లా బయటపడాలనే ఉద్దేశంలో మనం 3 క్యాంపస్లు ఇవ్వడం జరిగింది. సో మరి ఇంత స్పష్టంగా అటు ప్రైవేట్ మిత్రులారా అందరూ కూడా కొద్దిగా ఆలోచించండి. మనకు వస్తున్నటువంటి సెప్టెంబర్ 30 నుంచి జరుగుతున్నటువంటి మెంబర్షిప్ డ్రైవ్లో అందరూ కూడా పాల్గొనాలి. మీ అందరికీ కూడా ఈ సమస్యలు అనేటువంటివి తెలుసు. సో సార్ కూడా బోర్డులో జరిగేటువంటి సిలబస్ రివ్యూలో కానీ ప్రతి
30 ఇవ్వండి.
3 3 ఇస్తాం.
సందర్భంలో అందరూ కూడా మనం ఒక తాటిపై ఉండి అందరూ కూడా మీరే కాకుండా మీ బంధువులు, మీ ఫ్రెండ్స్, మన ఇళ్లలో గ్రాడ్యుయేట్స్కి కుదరలేదు, మరి మనందరం కూడా ఒక తాటిపై ఉండి సార్ యొక్క విజయానికి నాకు తెలిసి అయితే ఏ జిల్లాకు అయినా సార్కి ఇన్స్టిట్యూట్ ఉంది, ఒక ఆదిలాబాదు, ఇంకోటి మెదక్ లాంటి.
ఈచ్ వన్ 3 ఇస్తాం.
కానీ సార్కున్నటువంటి శిష్యులు పెద్ద పెద్ద ఎస్ఐలు, ఎస్పీలు, ఈవెన్ స్టార్టప్ కంపెనీ పెట్టిన వాళ్ళు ప్రతి సంవత్సరం ఆ స్టార్టప్ కంపెనీ పెట్టిన వాళ్ళను కానీ ప్రేయర్గా తీసుకొస్తారు. ఇదంతా ఏంటంటే ఇన్స్పిరేషన్ తీసుకురావాలి అట్లా. సో కాబట్టి అందరూ కూడా గమనించి మరి మనవంతు సహాయంగా చేస్తారు.
వ్యక్తిగా అందరికీ అంటే సార్ సుపరిచితమైనప్పటికీ ఆ రకంగా పరిచయం చేసుకోవడానికి, నాతో రెండు మాటలు మాట్లాడడానికి మన కళాశాల విచ్చేసినటువంటి ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత, నా డిగ్రీ మేట్ సార్ ఎంపీసీ, నేను BTC 86 to 89 SRR degree కాలేజీలో సార్ నేను రెగ్యులర్గా చూసాను సార్, చాలా రెగ్యులర్ స్టూడెంట్ సార్.
సార్
నోట్బుక్స్ చేతిలో ఉంటుండే, టెక్స్ట్ బుక్స్ ఉంటుండే, కొని మంచిగా సైలెంట్గా వచ్చి క్లాసెస్ విని వెళ్ళిపోతుండే. అట్లా బాగా తెలుసు నాకు, బాగా గుర్తుంది. అప్పుడే సార్ గురించి విన్న మంచి స్టూడెంట్, సిన్సియర్ స్టూడెంట్ అనేటువంటి పేరు సార్కి అప్పుడే ఉండే. అయితే ఇక ఆ తర్వాత జరిగిన ప్రస్థానం అంతా మన అందరికీ తెలిసిన విషయమే. సో ఈ రకంగా వచ్చిన సార్కి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ మన కళాశాల తరఫున మన ఉన్నటువంటి సుమారుగా ఒక 30 మంది స్టాఫ్ ఉన్నాం సార్. మేము ఇక్కడ అందరం కూడా టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ కలుపుకుంటే అందరం కూడాను ఇప్పుడు మనకంటే విద్యా సంస్థలకు సంబంధించి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఏదైతే ఉందో మన ఫీల్డ్, మన ఎడ్యుకేషన్ ఫీల్డ్గా కన్సర్న్ అన్నటువంటి విషయమే. కాబట్టి విద్యా సంస్థలో ఉన్నటువంటి సమస్యలు ఏంటి, ఇబ్బందులు ఏమిటి, మనం ఏ రకంగా ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నాము, మరి వాటిని పరిష్కరించుకోవడానికి వీటిపైన పూర్తిగా అవగాహన ఉన్నటువంటి ఒక వ్యక్తి, ఒక శక్తి మనకు అవసరం. అలాంటి వ్యక్తి, మహాశక్తి మన ముందుకు వచ్చాడు. ఇది మనకు చక్కని అవకాశంగా మనం భావించాల్సిన తరుణం. ఈ రకంగా మనం సార్ని రేపటి ఇది ఎన్రోల్మెంట్ లోపల అందరము ఎన్రోల్మెంట్ చేసుకొని ఆ ఎలక్షన్ లోపల సార్ని గెలిపించుకుంటే మన యొక్క విద్యారంగపరమైనటువంటి సమస్యలను పరిష్కరించుకునే అవకాశము, మన యొక్క గొంతుకగా సార్ మనకి ప్రతినిధిగా వ్యవహరించేటువంటి అవకాశం మనకు ఉంటుంది. మనకు దగ్గరగా ఎల్లప్పుడూ అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తి మనకు ఈ రకంగా మన ముందుకు రావడం చాలా అదృష్టం అని చెప్పుకోవచ్చు. గతంలో చాలాసార్లు ఇలాంటి ఎలక్షన్స్లో ఎక్కడో మనకు ఏమి తెలియని, ఏమీ పరిచయం లేనటువంటి ఎక్కడెక్కడి నుంచో వచ్చి మనల్ని పరిచయం చేసుకొని ఇలాంటి మన ద్వారా ఓట్లు పొంది లబ్ధి పొందినటువంటి వారు ఉన్నారు. మరి అలాంటప్పుడు మన పక్కనే ఉన్నటువంటి మన సార్ని మనము గెలుపు కోసం మనం కృషి చేయడం అనేటువంటి చాలా చక్కని కలిసి వచ్చిన అవకాశంగా మనం అందరం భావించాలి. అందరం సార్ గెలుపుకి కృషి చేస్తామని చెప్పి సార్కి హామీ ఇస్తున్నాము. ఈ సందర్భంగా ఇచ్చేసింది మరొకసారి.
ఎమ్మెల్సీ అభ్యర్థిగా వచ్చేసినటువంటి నరేందర్ రెడ్డి గారికి, ఆల్ఫోర్స్ అధినేత నరేందర్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం సార్. సో నేను లెక్చరర్గా ప్రస్థానం మీ ఇన్స్టిట్యూషన్లో సార్. 2004 నుంచి 2009 వరకు మీ దగ్గరే నేను పనిచేయడం జరిగింది సార్. ఆ మధ్యలో 2006లో నేను గవర్నమెంట్ ఎవరిని తీసుకున్నప్పటికీ కూడా రాజకీయంగా ఉన్నటువంటి వ్యక్తులే వస్తున్నారు. కానీ ఒక విద్యావేత్తగా సో మనకు సంవత్సరాల నుంచి సార్ విద్యారంగంలో ఉన్నారు. కేజీ టు పీజీ విద్యా సంస్థలు సారు ఇక్కడ మనకు చాలా బ్రహ్మాండంగా నడిపిస్తుంది. నా పిల్లలు కూడా సార్ స్టూడెంట్సే ప్రజెంట్. అలాగే మనలో ఉన్నటువంటి, మన విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి సమస్యలను ప్రక్షాళన కావాలంటే ఒక విద్యావేత్తల ద్వారానే సాధ్యమవుతుంది. కాబట్టి అలాంటి లక్షణాలు ఉన్నటువంటి ఒక మంచి వ్యక్తిగా మనం చూసినట్టయితే నరేందర్ రెడ్డి గారు మనకు సారు గారు మనకు ముందు కనబడుతున్నారు. కాబట్టి సార్ తప్పకుండా మీరు ఈ ఎలక్షన్లో సార్, ఇదేంటంటే 4 జిల్లాల పరిధి సార్, ఆషామాషిగా సార్ రాజకీయాలంటే. సో మీరు వస్తున్నారు, స్వాగతం సుస్వాగతం. చాలా తిరగాల్సి ఉంది సార్. మన ఏదో MLA అంటే ఒక నియోజకవర్గం ఉంటుంది, ఈ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అంటే ఒక telangana లో సగభాగం సార్. 4 జిల్లాలు, 4 ఉమ్మడి జిల్లాలు. మీరు ఎంత తొందరగా ఇంకా ఇంకా వెళ్ళిపోవాలి. ఇప్పుడు నిన్నటి నుండి స్టార్ట్ చేశారు సార్, నిన్నటి నుండి మీరు యుద్ధరంగంలో దిగారు. ఈ యుద్ధంలో మీరు విజేతగా కావాలని దానికి మేమందరం మద్దతుగా మీకు సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నాం. కళాశాల కూడా మనకు సార్ ఒకటి ఏంటి మేము అంటే మనకు స్పీకర్స్ కళాశాలకు డొనేట్ చేయడం జరిగింది, దానికి ధన్యవాదాలు సార్. ఇంకా మాకు అది కాదు సార్, ఇంకా కొన్ని నీడ్స్ ఉన్నాయి సార్, చిన్న చిన్న నీడ్స్ సార్, అవి కూడా మీ ముందుకు మేము తీసుకొస్తాం సార్. అది చాలా చిన్నవి, అది మీకు మీ లెవెల్లో అవి చాలా చిన్నవి సార్, అవి సాధ్యమైతే సార్ తప్పకుండా మీరు ఆ ఇచ్చినటువంటి సౌండ్ స్పీకర్ సార్ మాకు చాలా ఉపయోగకరం సార్, నీడ్ అది. Thank you very much sir, thank you very much.
చాలా సంతోషం, ఎందుకంటే మంచి విద్యావేత్తలతోటి మాట్లాడడం అనేది ఆనందంగా కనపడుతుంది. ఓకే, గ్రాడ్యుయేట్స్ డిఫరెంట్ అండ్ మా స్టాఫ్ డిఫరెంట్. మా స్టాఫ్ అంటే ఎట్లయినా భయం భక్తి ఉంటుంది, బట్ మీరందరూ నా సమకాలికులు. ఇప్పుడే చెప్పారు sir, almost all we are batchmates. So anyhow Sivaramakrishna గారు చాలా స్పష్టంగా చెప్పారు నా జర్నీ ఎలా కొనసాగుతుంది. మరి కరీంనగర్లోనే కాకుండా ఉత్తర telangana లో నాణ్యమైన విద్యకి మారుపేరుగా అల్ఫోర్స్ బ్రాంచెస్ ముందుకు వెళ్తున్నాయి. ఎక్కడ ఎన్ని బ్రాంచ్లు స్టార్ట్ చేసినా ఏ పేరెంట్ కానీ ఏ స్టూడెంట్ కానీ అయ్యో మాకు ఇక్కడ సంథింగ్ ఉంది అన్నది లేకుండా, ఎలాంటి లోటు లేకుండా, జనరలీ 1-2 స్కూళ్ళు ఉన్న వాళ్ళని కూడా చూస్తాం, హెడ్ మాస్టర్లు పెడుతుంటారు, కరస్పాండెంట్లు ఎక్కడో కూర్చుంటారు, అసెంబ్లీలు అటెండ్ కాదు. ఇవాళ 60 ఇన్స్టిట్యూట్లు మనకి ఇక్కడ ఉన్నా కూడా ఆల్మోస్ట్ ఆల్ ప్రతి వీక్ కంపల్సరీ ఒక్కసారైనా నేను అసెంబ్లీలు అటెండ్ అవుతుంటాను. ప్రతి స్కూల్లో కూడా నిరంతరము వాళ్ళను ప్రైజ్లు ఇచ్చి మోటివేట్ చేయడము, స్టాఫ్ తోటి మాట్లాడడము, ఏ ప్రిన్సిపాల్ కూడా టైం టేబుల్ పక్కన పెట్టండి, ఒక సబ్స్టిట్యూషన్ అటు ఇటు మార్చాలన్నా నా పర్మిషన్ లేని మార్చరు. ఇంకా టైం టేబుల్ అంటే వాళ్ళు ఏం మార్చలేరు, నేను అలాట్మెంట్ ఇచ్చిందని వాళ్ళు టైం టేబుల్ వేస్తుంటారు. అంటే 60 విద్యా వ్యవస్థలు ఉన్నా కూడా సింగిల్ హ్యాండెడ్గా నేను రన్ చేస్తూ వస్తున్నాను. అంటే దీన్ని బట్టి తెలుస్తుంది ఎంత ఒక మంచి ప్రణాళిక, తర్వాత పిల్లల పట్ల కానీ తల్లిదండ్రుల పట్ల కానీ ఎలాంటిది ఉంది అని. అదర్వైజ్ ప్రిన్సిపాల్ని అప్పగించి you do your way అనొచ్చు. అంతా ఒక కరికులంలో నడుస్తున్నది. మొత్తం 30 కాలేజీలు కూడా ఒకే రోజు సండే ఒకే సిలబస్ మీద ఎగ్జామ్ నడుస్తుంటుంది. వెంటనే రిజల్ట్స్ రావడం, పిల్లలతో మాట్లాడడం, తర్వాత నిరంతరము మన రిజల్ట్స్ని టార్గెట్ పెట్టుకొని ఇవాళ మనం చూస్తున్నాం అట్లీస్ట్ మన ప్రాంతం ఏరియా కొంచెం గర్వపడే విధంగా మా వద్ద కూడా సీట్లు వస్తున్నాయి. అంతకుముందు అయితే ఒకప్పుడు మరి నేను 97లో కాలేజ్ పెట్టినప్పుడు అందరికీ అందరు కూడా విజయవాడ, గుంటూరు, నెల్లూరుకు వెళ్ళే పరిస్థితి, అప్పుడు హైదరాబాద్ కూడా లేదు. ఇప్పుడు కూడా హైదరాబాద్కి ఎవరైనా వెళ్తున్నా మా వాడిని ఏదో హాస్టల్లో వేయాలా లేకపోతే కొంచెం ఫ్రెండ్స్కి దూరం పెట్టాలని వెళ్తున్నారు తప్ప కానీ ఇక్కడ ఎడ్యుకేషన్ లేదు అన్న అవకాశం లేదు.
ఒకవేళ అక్కడ పడలేకపోయినా వస్తున్నారు, నో ప్రాబ్లం అండి, మాకు ఇంతకంటే మంచి కాలేజ్ మా ఊళ్ళో ఉంది అని గర్వంగా వస్తున్నారు. ఒకప్పుడు బాధపడుతూ వచ్చేది, అయ్యో మా వాడు ఉంటా అంటున్నాడు హైదరాబాద్లో ఉండడు, మరి మా వాడు ఎడ్యుకేషన్ ఏదో అవుతుంది. ఇవాళ పరిస్థితి అది లేదు. మనం నాణ్యమైన విద్యను ఇంకా ఈ telangana విద్య అభివృద్ధికి, తర్వాత ఉద్యోగుల నిరుద్యోగుల సమస్య పట్ల కూడా మనం ఆలోచించి ముందుకు వెళ్ళాలి. ఓకే, ఏదైతే కొంచెం ఇంకా గ్యాప్ ఉందో దీన్ని మనం పూరించవచ్చు. ఎందుకంటే కేజీ నుంచి పీజీ వరకు అన్ని వ్యవస్థలతో నాకు సంబంధంగా ఉన్నా నేను. అంతేకాకుండా ప్రైవేట్ జూనియర్ కళాశాల యాజమాన్య సంఘం అధ్యక్షుడిగా నేను 4 సంవత్సరాలు ఉన్నాను. రాష్ట్రంలో ఉన్న అన్ని జూనియర్ కళాశాల యాజమాన్యంతో నాకు సంబంధాలు ఉన్నాయి. అదే సమయంలో ఈవెన్ మన government JL association state president Madhusudan Reddy గారు, నేను కూడా చాలా సందర్భాల్లో హైదరాబాద్లో మినిస్టర్ గారితో కానీ సెక్రటరీ గారితో కానీ చాలా సందర్భాల్లో మేము ఇష్యూస్ గురించి సమన్వయం చేసుకొని ఎక్కడ డిఫరెన్షియేట్ లేకుండా మేము వాళ్ళు అన్నది గవర్నమెంట్ ప్రైవేట్ అన్నది లేకుండా చాలా సందర్భాల్లో మేము కొన్ని ఇష్యూస్ వెళ్ళాం. అందులో భాగంగానే ఈవెన్ ప్రైవేట్లో కూడా ఇవాళ మనం చూస్తే ఫైర్ ఎన్ఓసి అనేది గతంలో చాలా పెద్ద బర్నింగ్ టాపిక్ ఉండే. నేను ప్రెసిడెంట్గా ఉన్న హయాంలోనే దాన్ని మనం సాధించుకున్నాం. G+3 వరకు మాకు ఫైర్ ఎన్ఓసి లేకుండా, అంటే 15 మీటర్స్ బిలోకి ఎక్విప్మెంట్ ఉంటే సరిపోతుంది, సెల్ఫ్ డిక్లరేషన్ తోటి మనం రన్ చేసుకోవచ్చు. అట్లాగే ఆ హయాంలోనే మేము ఇంటర్మీడియట్ అఫిలియేషన్స్ని ఆన్లైన్ చేయించాం. నిజానికి అది పెద్ద అంటే పెద్ద అచీవ్మెంట్ అది. ఇప్పుడు స్కూల్ చూస్తున్నాము, హార్డ్ కాపీలు మొత్తం మోయాలి, ఎంఈఓ, డిఈఓ, సూపరింటెండెంట్, క్లర్క్ ప్రతి టేబుల్కి మనం పోవాలి. ఏ టేబుల్లో ఏ పేపర్ మాయమైద్దో తెలియదు. కానీ ఇంటర్మీడియట్ మాత్రం ఒక్క హార్డ్ కాపీ పేపర్ కూడా అవసరం లేదు. ఇన్స్పెక్షన్ చేశారు అంటే అన్నీ ఆన్లైన్ చకచక వెళ్తున్నాయి, ఎక్కడ ఎలాంటి ఇష్యూ లేకుండా 2 రోజులు అప్లికేషన్లు వస్తున్నాయి. కాబట్టి చాలా చక్కగా ఇంటర్మీడియట్ అనేది మేము ఇచ్చిన సలహా సూచనలతోటి స్ట్రీమ్ లైన్ కాబట్టి ఇంకా కూడా మేము చెప్తున్నాం, మనం మంచి జీపీఎస్ సిస్టమ్ తీసుకొద్దాం. మనం మార్కులు, ర్యాంకులు 998, 99 ఇవన్నీ ఎందుకు, ఒక మార్కు వచ్చిన వాడే సాటిస్ఫై అవుతున్నాడు హైయెస్ట్, మిగతా అందరూ కూడా ఏడుస్తూనే ఉంటారు. అట్లాగే మనం స్టాండర్డ్ సబ్జెక్టు, బేసిక్ సబ్జెక్ట్ సిబిఎస్ఈలో ఉన్నాయి 10thలో 12thలో. ప్రతి పిల్లవాడికి ఒక సబ్జెక్ట్ని బేసిక్ సబ్జెక్ట్ ఎన్నుకునే అవకాశం కల్పించాలి. నేను మొన్న కూడా సెక్రటరీ గారికి చెప్పాను. అంటే పిల్లవాడు కెమిస్ట్రీ వీక్ ఉన్నవాడు బేసిక్ కెమిస్ట్రీ తీసుకుంటే వాడికి కొంచెం ఈజీ కెమిస్ట్రీ క్వశ్చన్ పేపర్ వస్తుంది, వాడు కూడా పాస్ అయిపోతూ ఉంటాడు. అట్లా ప్రతి పిల్లవాడికి ఏదైనా ఒకటి ఎన్నుకునే విధానం కూడా పెడదాము అని చెప్పేసి కూడా మనం చేయడం జరిగింది. సో కాబట్టి డిగ్రీ కాలేజ్ ఉంది మాకు, ఉమెన్స్ డిగ్రీ కాలేజ్, యూనివర్సిటీ స్థాయిలో వీసీలు, తర్వాత వాళ్ళతో కూడా ఏంటి వాళ్ళ ఇష్యూస్ మా ఇష్యూస్ అనేది కూడా ఓవరాల్గా చూస్తే కేజీ నుంచి పీజీ వరకు ప్రైవేటు, ప్రభుత్వ, డిఈఓ ఆఫీస్, డిఐఓ ఆఫీస్, తర్వాత యూనివర్సిటీ స్థాయిలో వీసీలు ఇవన్నిటితో కూడా సంబంధం ఉంది. కాబట్టి తప్పకుండా నేను ఫుల్ఫిల్ చేయగలను అనే నమ్మకం కొద్దీ మరి మీ అందరి వాడిగా ముఖ్యంగా ఏంటంటే నేను మీలో నుంచి పుట్టిన వాడిని ఒకరిని కాబట్టి ఇంకా అద్భుతంగా మనం పనిచేయగలం. ఎవరో దీనికి సంబంధం లేని వాళ్ళ దగ్గరికి మనం ఇష్యూస్ తీసుకుని వెళ్తే మేము చూస్తున్నాము కొన్ని సందర్భాల్లో మనం చాలా అయ్యో నేను ఎందుకు వెళ్ళాను, సాధన కలవడానికి పోయినప్పుడు కనీసం నేను అసలు అవమానంగా తిరిగి వచ్చాను అని నేను చూస్తుంటాను చాలా సందర్భాల్లో.
గవర్నమెంట్ ప్రిన్సిపాల్స్ అయినా ప్రైవేట్ ప్రిన్సిపాల్స్ అయినా వెళ్తున్నప్పుడు, ఎందుకంటే వాళ్ళకి అర్థం కాని టాపిక్ మనం పట్టుకొని వెళ్తే వినే ప్రయత్నం చేయకుండా కూడా ఏదో చెప్తూ ఉంటారు. అలా కాకుండా ప్రతిదీ ఆల్రెడీ నాకు అవగాహన ఉంది కాబట్టి తప్పకుండా అవకాశం వస్తే మీ గొంతుకగా నేనుండి మనకు ఏదైతే నిధులు ఇవాళ చూస్తున్నామో, ముఖ్యంగా గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో ఉన్న మేజర్ ప్రాబ్లం ఏంటంటే ఫండ్స్ లేకపోవడం వల్లనే మనం ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం. అట్లాగే గత 10 సంవత్సరాల నుంచి రకరకాల బకాయిలు పెండింగ్లో ఉన్నాయి, వాటి రిలీజింగ్ కూడా కావచ్చు, అట్లాగే డిఏల విషయంలో కూడా కావచ్చు. ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు 4+1 అనుకోండి, ఒక 5 డిఏలు మనకు రావాల్సినవి ఉన్నాయి. సో ఇంకా ఇలా నాన్ అకాడమిక్, అకాడమిక్ అన్నింటి పట్ల కూడా మరి తప్పకుండా నేను చేస్తానని చెప్పేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్లో కూడా ఇది ఎట్లయిపోయింది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ అంటే ఒకసారి చేస్తే 10 ఏళ్ళు ఉండే పరిస్థితి లేదు. ఇవాళ ఫర్నిచర్ కొన్నామంటే 4 ఏళ్ళ తర్వాత మళ్ళీ మనం దాన్ని మాడిఫై చేసుకోవాల్సిన పరిస్థితి ఉన్నది. ఇవాళ ఒక స్మార్ట్ బోర్డు పెట్టాము అంటే ఇదేం 10 ఏళ్ళు ఉండేది కాదు. కాబట్టి ఎప్పటికప్పుడు కొత్త టెక్నాలజీని ఉపయోగించి అప్గ్రేడ్ అవుతూ పిల్లలకి ఇంకా మనం ఎన్నో మెరుగైన ఫెసిలిటీస్ గవర్నమెంట్ సెక్టర్లో కూడా అందించాల్సింది ఉంది. ఈవెన్ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ పిల్లలకి కూడా మనం మధ్యాహ్న భోజనం లాంటివి కూడా చేస్తూ ఇంకా ఈ స్టూడెంట్స్ని మనం స్ట్రెంగ్త్ని పెంచుకునే దిశగా కూడా మనం అడుగులు వేయచ్చు. కాబట్టి మరి my dear lecturers, మీరు నిజానికి చాలా ఈ వృత్తిలో ఎంతో సాక్రిఫైస్ చేస్తూ పిల్లల గురించి తాపత్రయపడుతున్నారు. ఇంకా మనం కొన్ని సమకూర్చుకున్నట్లయితే ఈ telangana విద్యారంగాన్ని ఇంకా మనం ముందుకు తీసుకెళ్ళవచ్చు అన్న ఆశాభావంతో మరి నేను గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ బరిలో ఉన్నాను. ప్రస్తుతం మన జీవన్ రెడ్డి గారు మార్చి 31 తన పదవి ముగుస్తుంది. దాని లైనప్లో మనం ఉన్నాం. తప్పకుండా మరి మీరందరూ పెద్ద సంఖ్యలో ఎన్రోల్మెంట్ చేసుకొని మన కమ్యూనిటీ నుంచి, మన కమ్యూనిటీ అంటే టీచింగ్ కమ్యూనిటీ, మన టీచింగ్ కమ్యూనిటీ నుంచి ఒకతను ప్రభుత్వంతో సంప్రదింపులు జరపడానికి ఒక మంచి హోదాలో ఉన్నాడు అనేది డెఫినెట్లీ అదొక బిగ్ మనకు అసెటే అవుతుంది. కాబట్టి దీన్ని పెద్ద మనసుగా తీసుకొని మరి మీరు నాతో ఆల్మోస్ట్ వాళ్ళందరూ కూడా చాలా సంబంధం ఉన్న వాళ్ళు, as a parent, as a student, as a colleague, as a batchmate నా గురించి తెలుసు. 1991లో నేను నా ప్రవర్తన ఎలా ఉంది, ఇప్పుడు కూడా నా ప్రవర్తన అలాగే ఉంటుంది. ఎవరినైనా సామరస్యంగానే రిసీవ్ చేసుకుంటాను అని వినే ప్రయత్నం చేస్తాను తప్పగానే చికాకు పడడం లేదా గర్వంగా ఉండడము ఇంకేదో లేదు. సో రేపు నిజానికి మన ఎమ్మెల్సీకి ఎన్నిక కాబట్టిన తర్వాత కూడా మీ అందరితోటి ఇదే రకమైన ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్ మెయింటైన్ చేస్తూ సమస్యల పట్ల సానుకూలంగా స్పందిస్తానని చెప్పేసి కోరుకుంటూ మరి ఈ అవకాశం నేను అడగగానే శివరామకృష్ణ సార్ నిన్ననే మాట్లాడారు, ఇలా ఒక విజిట్ వేద్దాము అంటే అనగానే మరి సార్ పర్మిషన్ ఇచ్చారు. చక్క చక్క అన్ని కూడా జరిగిపోయినాయి. మరి మీ అందరికీ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున.